యజ్ఞయాగాదులు చేయడం వల్ల సకాలంలో వర్షాలు కురిసి పంటలు సుభిక్షంగా పండుతాయని ఋత్వికులు తెలిపారు. మల్దకల్ మండల పరిధిలోని ఎల్కూరు గ్రామంలో నూతనంగా నిర్మించిన శ్రీ సీతారామ ఆంజనేయ లక్ష్మణ దేవాలయ విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో శనివారం రెండవ రోజు గణపతి హోమం, బ్రహ్మాది మండల హోమం, యోగిని మండల హోమం, వాస్తు మండల హోమం, పాలికా మండల హోమం, నవగ్రహ హోమం, ఆవాహిక దేవత మూలమంత్ర హోమం, హవన, పవమాన హోమం, జప, క్షీరతర్పణ, మంగళహారతి, తీర్థప్రసాద కార్యక్రమాలు జరిగాయి. సాయంత్రం విగ్రహాలకు ధ్యానాదివాసం, శయ్యాదివాసం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వేద పండితులు రమేష్ చారి, శశాంక్ దాస్, ప్రసన్న, నరేష్, ప్రాణేష్, రాఘవేంద్ర దాస్, గ్రామస్తులు నాగేష్, చక్రధర్ రెడ్డి దంపతులు తదితరులు పాల్గొన్నారు.
యజ్ఞోపవీతము, ఆభరణము ఇత్యాదిగా షోడశ ఉపచార పూజలన్నీ కూడా చేసి ఉంటారు. దాని తర్వాత అదే దేవతలకు ఇక్కడ యజ్ఞ రూపకంగా వాళ్లకు హవిస్సును సమర్పణ చేయాలి. ఆ అగ్నిదేవుని భార్య పేరు స్వాహాదేవి. కనుక అయ్యగారు ప్రతి మంత్రం చెప్పిన తర్వాత చివరి లోపల స్వాహ అని చెప్తారు. కనుక అప్పుడు స్వాహాదేవి తన కుడి చేతిని ఈ విధంగా చాపి ఉంటుంది. మనం ఇచ్చేటటువంటి హవిస్సు అంతా కూడా ఆ అమ్మవారి యొక్క చేతిలో మనం వేయాల్సి వస్తుంది. కనుక ఆ స్వాహ అన్నప్పుడు ఖచ్చితంగా హవిస్సు వేయాలి. వేసినప్పుడు అది దేవతలకు చేరుతుంది. సమావర్తత.
లోకాన్ అకల్పయన్ స్వాహా.
సప్తాస్యాసన్వరిధయస్త్రిసప్త సమితః కృతాః.
దేవాయత్యత్యంతన్వానా అవగ్నం పురుషం పశుం స్వాహా.
యజ్ఞేన
సుశిల్పే బృహతే మహీపవమానో వృషణ్యతే నత్తోషాస న దర్శతే స్వాహా.
దేవాన్ ఋచక్ష సాహోతారాదేవ్యా ఆహువే పవమాన ఇంద్రో రుషా స్వాహా.
భారతీ పవమానస్య సరస్వతీళా ఆమహి ఇమం నో యజ్ఞ.
ఏ బాబు బాబు
రుత్వాత్యాతిష్టదశాంగులం స్వాహా. పురుష ఏవేదం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వశేషానో యదన్నేనాతిరోహతి స్వాహా. ఏతావానస్య మహిమాతోऽధ్యాయ.